ఇప్పుడు ఆధునిక యుద్ధం అంటేనే ఎయిర్ ఫోర్స్. మీరు ఇరాన్ ఇరాక్ యుద్ధం చూసి ఉండొచ్చండి. ఇరాక్ యుద్ధం సద్దాం హుసేన్ని ఓడించడానికి అమెరికా ఇరాక్ నేల మీద కూడా అడుగు పెట్టకుండా సద్దాం హుసేన్ని పదవిలోంచి దించేసింది. అది ఆధునిక యుద్ధానికి ఉదాహరణ. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ కూడా అమెరికా సైనికుడు ఆఫ్ఘనిస్తాన్ ల్యాండ్ మీద, భూమి మీద అడుగు పెట్టకుండా మొత్తం ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ఓడించేశారు. అది ఆధునిక యుద్ధం. ఆధునిక యుద్ధం అంటేనే ఎయిర్ ఫోర్స్ అండి. ఎయిర్ ఫోర్స్ స్ట్రాంగ్గా లేకపోతే ఆధునిక యుద్ధాలు గెలవడం అసాధ్యం, అసంభవం కూడా. ఇప్పుడు మీరు అడిగినట్టు భారత్ పాకిస్తాన్ ఇప్పుడు యుద్ధానికి దగ్గరలో ఉన్నాయి. ఆమె ఇండియా ఏంటంటేనండి తన ఎయిర్ ఫోర్స్ని సర్వసన్నద్ధంగా పెట్టేసింది అనమాట. ఇందులో భారత ఎయిర్ ఫోర్స్కి సంబంధించి పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్తో కంపేర్ ఒక సమతుల్యం ఎలా ఉంది అనేది కంపేర్ చేస్తే మనకు తెలిసి వచ్చే విషయం ఏంటంటే భారతదేశానికి సుమారు రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఎయిర్ క్రాఫ్ట్.